స్టార్ట్.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు మనము మహాత్మా బసవేశ్వరుని యొక్క ఎనిమిది వందల తొంభై రెండవ జయంతి మనం జన్మదినం జరుపుకుంటున్నాము.
రెండు జన్మ జయంతి
మహాత్మా బసవేశ్వరు యొక్క విశిష్టత ఏంటంటే మనకి పన్నెండవ శతాబ్దిలోనే మనకి ఒక అనుభవ మంటపం ద్వారా అనుభవ మంటపం ద్వారా సమాజంలోని అణగారిన వర్గాలు కానీ వేరే వర్గాలు కానీ అందరూ అందరం ఒకటే, అందరూ ఒకటే దగ్గర రావాలి, అందరితోని మనం కృషి చేయాలి, అందరూ ఒకటి వెలుగులోకి రావాలి అనేటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో ఆయన అనుభవ మంటపాన్ని నిర్మించబడడం జరిగింది.
శతాబ్ది
ఈ విధంగా ప్రతి సంవత్సరం అప్పటి నుంచి కూడా ఆయన యొక్క వచనాల ద్వారా దేశ విదేశాలలో బస్ మహాత్మా బసవేశ్వర వారు దేశ విదేశాల్లో మహాత్మా బసవేశ్వర వారి వారి యొక్క వచనాలు ఎంతో ప్రాముఖ్యత చెందినాయి. అందులో ప్రాముఖ్యత ఏంటంటే వర్క్ is worship, కాయకవే కైలాస అని మనం చేసే పనిలోనే మనం ఒక దైవత్వాన్ని మనం చూసుకోవాలనేసి అనేటువంటి అట్లాంటి ఎన్నో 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 మనకి ఈ వచనాల ద్వారా దేశానికి కానీ దేశ ప్రజలకు కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రజలకు కానీ ఎవరికైనా కానీ వాళ్ళ సమాజంలో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరితో పాటు పైకి ఎదగాలనేటువంటి మహత్తరమైన ఆశయంతో ఆయన ముందుకి ఆ విధంగా వచనాలు మనకి అందరికీ దోహదపడగా పడాలనేసి మనం ఈరోజు ఎయిట్ హండ్రెడ్ నైన్టీ ఫిఫ్త్ ఒక బసవేశ్వర జయంతి మనము ఉత్సవాలు జరుపుకుంటున్నాము.
ఉత్సవాలు
దీనికి మీరు చూస్తున్నారు అశేషమైన జన ప్రవాహం వచ్చింది. ఈ విధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన సుధీర్ మన ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు, మాజీ కార్పొరేటర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు కానీ అనేక మంది పెద్దలు మన కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మనము అన్నదాన కార్యక్రమం కూడా మనము పెట్టాము. ఇదే సమాజంలో ప్రతి ఒక్కరూ బసవేశ్వరుని యొక్క ఒక వచనాలని పాటించుకుంటా వాళ్ళు అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకు సాగుతున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇలా కొనసాగిస్తున్నారు?
ఎయిట్ హండ్రెడ్ ఇక్కడ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టెన్ ఇయర్స్ అయిపోయింది. టెన్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం ఇది. ఇట్లానే ఇదే అక్షయ తిథి రోజు బసవేశ్వర జయంతి చేస్తాము. బసవేశ్వర జయంతి అంటే ఇప్పుడు బసవేశ్వర అంటే ట్వెల్త్ శతాబ్దిలో ఒక అనుభవ మంటపం చేసారు. జాతి వర్గ వర్ణ ఏమ లేకుండా అందరు సరి సరి సమానంగా ఉన్నారని సందేశం ఇచ్చారు బసవేశ్వర గారు. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
అంటే ఈ లోకల్ పబ్లిక్ మరి ఎంతమంది వచ్చినా అనుకుంటారు జనరల్గా మీరు అన్నదాన కార్యక్రమాలు
ఇక్కడ మన లోకల్ పబ్లిక్ మన జనరల్ అంటే మా లింగాయత్స్ అంటే ఒక లేదంటే ఫైవ్ హండ్రెడ్
సుమారుగా మనకి మూడు వందల మంది లింగాయత్స్ వచ్చారు. అదే విధంగా మనకి అన్నదాన కార్యక్రమంలో వేలాది మంది పాల్గొన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో అందరూ కూడా దేవుడు వారి ప్రసాదం తీసుకొని దీన్ని విజయవంతం చేశారు. దీని
అన్నదానం ఎంతమందికి ఏర్పాటు చేశారు?
దగ్గర దగ్గరగా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం మనం.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చినారు అందాజా?
ఇప్పుడు దాకా ఒక ఐదు ఆరు వందల మంది.
పోయిన ఇయర్ కంటే ఎక్కువ వచ్చారా?
ఆ పోయిన కింద ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారు.
ప్రతి సంవత్సరం ఒక అభివృద్ధి అనేది జరుగుతుంది.
ఈ టెన్ ఇయర్స్ నుంచి చాలా పెరుగుతా పెరుగుతానే పోతుంది.
ఈ కార్యక్రమంలో పెరుగుతూనే పోతుంది.
ఓహో.
ఈ విధంగా మన బసవేశ్వరుడి మనకి చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ కొంతమందికి మాత్రం తెలుసు. అలాగే అందుకనేసి ఇక్కడ మనం రైతు వారి దగ్గర బసవేశ్వరుని మహాత్మా బసవేశ్వరుని విగ్రహం ఏర్పాటు చేసుకొని ఆయన ఒకటువంటి సౌద్దేశాలతో మంచి ఉద్దేశాలను అందరినీ చాటే విధంగా చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా?
ఈ ఈ కార్యక్రమం ప్రభుత్వం కూడా ఆ, అధికారికంగా అధికారికంగా జిహెచ్ఎంసీ వారు అధికారికంగా పోయిన మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మనకి అధికారికంగానే ఈ ప్ర- ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
ప్రభుత్వం జిహెచ్ఎం ఫిఫ్టీన్ నుంచి జరుపుకుంటున్నాం.
దానికి సౌద్దేశంతో.
సహకరించడం.